మీరు 6 గ్యారంటీలను ఇప్పుడు పెట్టిర్రు, చాలా సంతోషం. ప్రజలు కూడా దాన్ని నమ్మే మీకు ఓట్లేసిండ్రు, చాలా సంతోషం 6 గ్యారంటీలు. కానీ 6 గ్యారంటీలల్లా మీరు అప్లికేషన్ ఫామ్ ఇస్తే దాంట్లో ఎవరికి ఏం అర్థమైతలేదు. చాలామందికి డౌట్ వస్తుంది. అందులో బ్యాంక్ ఖాతా నంబర్ అడగలే. ఇంకోటి 10 ఏళ్ళ సంది ఒక రేషన్ కార్డు ఉందనుకో వాళ్ళకు పాతది, ఇప్పుడు ఈ కొత్త దాంట్లో నింపితే అది పోతుందేమో అని డౌట్ వస్తున్నది. రకరకాల అనుమానాలు వస్తున్నాయి. వీళ్ళు ఇస్తారా లేక ఉన్న రేషన్ కార్డు పొడగొడతారా అనే పేద ప్రజలకు అనేక రకంగా దాంట్లో క్లారిటీ లేదు, అనుమానాలు వస్తున్నాయి. డిస్కషన్ కూడా వచ్చింది. ఆ డిస్కషన్ నేను మీ పత్రికల ముంగట మేము మాట్లాడుతున్నా. దానికి కూడా క్లారిటీ ఇవ్వండి. రియల్గా ఎవరు పేదోళ్ళు ఉన్నారు, ఎవరికి వైట్ కార్డు ఉంది, ఎవరు 6 గ్యారంటీలు ఎవరికి ఎలిజిబిలిటీ మీరు చెప్తున్నారు. ఎవరికైతే 6 గ్యారంటీలు వస్తాయో ఆ ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే వస్తుందని చెప్తున్నారు. వైట్ కార్డు అది బాగానే ఉంది, కానీ అది తొందరగా ప్రాసెస్ చేయండి. ఇంకెప్పుడు చేస్తారు అది? ఇప్పటికే 100 రోజులు అన్నారు, సరే 100 రోజులు అవుతుంది, వస్తూనే ఉంది. వీడికి 30, 32 రోజులు అయిపోయింది, ఇంకా 70, 60 రోజులు ఉంది. దానికి గ్యారెంటీ ఎట్లా చేస్తారు, ఏ రకంగా డబ్బు దానికి కేటాయిస్తారు, ఎట్లా బడ్జెట్ కేటాయిస్తారు, ఎక్కడికి అది కొద్దిగా క్లారిటీ ఇస్తే అందరికి కూడా నమ్మకం వస్తుంది. ఇట్లా రకరకాలుగా అన్నీ చేసి ఏదో అతుకుల బొంత లెక్క చేసి ఆడికి ఆడికి చెప్పి ప్రజలకు ఏదో చెప్పి 6 గ్యారంటీలని చేయకపోతే కూడా ప్రజలు ఊరుకోరు. తప్పకుండా ఇవన్నీ చెయ్యాలి, మీరు చేయవలసిందే, మాట ఇచ్చిర్రు, మీరు ఎట్లా చేస్తే కూడా ఎట్లా చేస్తారో కూడా చెప్పవలసిందే అని కూడా మనవి చేస్తున్నా. ఇప్పుడు మేము ఏమైనా మా మేడ్చల్ల ప్రజలందరూ కూడా మళ్ళా రెండోసారి నన్ను గెలిపించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. తప్పకుండా అన్ని మున్సిపాలిటీలు అద్భుతంగా తీరుస్తాం, చేస్తున్నాం, ఇంకా బాగా చేస్తాం. ప్రతి గ్రామాలలో కూడా ఇప్పుడు 60 గ్రామాలు ఉన్నాయి నాకు. 60 గ్రామాలలో కూడా రోడ్డు లేని గ్రామం చేసిన, 120 గుళ్ళు కట్టించిన ప్రజలకు కూడా ధన్యవాదాలు. మళ్ళీ అదే రకంగా నన్ను గెలిపించిండ్రు. ఎందుకంటే నేను 4.5 సంవత్సరాలు 5 సంవత్సరాలు మంచిగా మంత్రిగా ఉన్నా కాబట్టి బ్రహ్మాండంగా మేడ్చల్ అంటే ఒక లెవెల్ తీసుకొచ్చేసిన.